గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి, మీరు హైదరాబాద్లోనే నివసిస్తున్నారు కదా, దయచేసి జెసికా పగడాల గారి వారి ఇంటికి వెళ్ళి ఆమెను పలకరించవచ్చండి మీరు. మరి పవన్ కళ్యాణ్ గారు మేము చాలా బాగా గౌరవిస్తున్నాం, ఎందుకంటే ఆయన సెక్యులరిటీ పాటిస్తాడని మేము నమ్ముతున్నాం. రెండోది, అనేకమైన సినిమా ఫంక్షన్స్కి వెళ్తున్నారు, లేకపోతే ఇంకా అనేక చిన్న చిన్న విషయాల్లో కొంతమంది పలకరించడానికి వెళ్తున్నారు. కానీ ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో 2 లక్షల మంది పాస్టర్స్, ఇంచుమించు దాదాపు కొన్ని కోట్ల మంది క్రైస్తవుల మనోభావాలు. అంటే అందరు పాస్టర్లు చనిపోతే మిమ్మల్ని వెళ్ళమని నేను అంటలేదండి. ఎందుకంటే చాలామంది గొప్ప మహానాయకులు ఉన్నారు, మహాత్ములు ఉన్నారు. ప్రతి మతంలో మహాత్ములు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు. అయితే ప్రవీణ్ పగడాల వారు ఒక మహాత్ముడు, వారు గొప్ప నాయకుడు, భారతదేశానికి పట్టిన ఒక మూఢత్వాన్ని తొలగించడానికి చేసిన ఒక సంఘ సంస్కర్త. ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే <clears throat> మిమ్మల్ని ఎంతో గౌరవిస్తామని భావిస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి వ్యక్తి, తన ఆస్తి మొత్తం కూడా ఎంతోమంది పేదలకు దారిపోసిన వ్యక్తి. కాబట్టి మరి క్రీస్తు ప్రభువారిని గౌరవించిన మీరు ఎన్నోసార్లు యేసు క్రీస్తు ప్రభువారు తన మరియమ్మ, యేసు ప్రభువారి తల్లి మరియమ్మ తన కళ్ళ ముందే బిడ్డ ఘోరంగా చనిపోతున్నాడు, ఆ సిచ్యువేషన్ అనేది చాలా ఘోరమైందని ఎన్నోసార్లు మీరు మీడియాలో మాట్లాడారు. కాబట్టి జెసికా పగడాల, ప్రవీణ్ పగడాల భార్య జెసికా గారు వారిని ఓదార్చడానికి మీరు వెళ్తే ఎంత ధైర్యంగా ఉంటుంది. అమ్మ మేము ఉన్నాం, ఒకవేళ వెళ్ళలేకపోయినా ఒక ఫోన్ చేయొచ్చు, ఎంత బాగుంటుందో. నా బాధ ఏంటంటే మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు సోదరులకి నేను గౌరవంగా విన్నవిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ధైర్యం ఇచ్చే బాధ్యత ప్రతి గవర్నమెంట్కి ఉంది. రేవంత్ రెడ్డి గారికి కూడా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా, మీరు రంగరాజన్ గారు అనే వ్యక్తిని ఆయన ఎవరో చంపలేదు, మరి ఆయన కొడతానికి వెళితేనే ఆ రంగరాజన్ గారి అనే వ్యక్తిని మీరు మేము ఉన్నాం ధైర్యంగా ఉండమని రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేశారు, మరి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు, మరి పవన్ కళ్యాణ్ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. నేనేమంటానంటే ఒక మనిషిని కొట్టకుండా ఉంటేనే, ఒక మనిషిని మరి ఆయన కొట్టడానికి వెళ్తేనే మీరు ఆయన రంగరాజన్ అనే వ్యక్తిని మేము గౌరవిస్తున్నాం. ఆయన మంచి మరి స్పోక్ పర్సన్, హిందూకి చాలా బాగా మాట్లాడతారు ఆయన. ఆయనకి దాడి జరుగుతుందనే టైంలో మీరందరూ స్పందించారు. నేనేమంటానంటే ఇక్కడ దారుణంగా మరణించి మర్డర్ చేసిన వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించకపోవటం, ఒకవేళ మీరు వెళ్ళడానికి టైం లేదు. నేనేమంటానంటే మరి ఆ నందమూరి బాలకృష్ణ గారు మరి మంచి నటులు, వారి యొక్క ఆడియో ఫంక్షన్స్కి మరి అనేకమైన ఆ భయంకరమైన పరిస్థితులు అక్కడ చోటు చేసుకుంటున్నాయి. ఆ ఆడియో ఫంక్షన్స్కి అందరూ వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మీరు వెళ్ళారు, మరి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. నేనేమంటానంటే ఒక ఆహ్లాదకరమైన దానికి మీరు వెళ్తున్నారు తప్ప, మరి బైబిల్లో మరి మహా సొలొమోను ఒక మాట అంటాడు, మరి సంతోషించు వారి ఇంటికి వెళ్ళట కంటే దుఃఖపడు వారి ఇంటికి వెళ్ళటం మేలు. మీరందరూ వినండి, ఇది అద్భుతమైన భావన యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేశాడు. మరి ప్రలాపించు వారి ఇంటికి వెళ్ళండి, ఇది ఎంతో గొప్ప స్తోత్రం. మరి జెసికా పగడాల గారు వారి కుమార్తెలు ఇద్దరు బిక్కు బిక్కుమంట ఆ దిక్కులేని తల్లి ప్రవీణ్ పగడాల గారి తల్లి ఎంతో ఏడుస్తుంది ఇంటికాడ. వారికి ఒక ఫోన్ చేయమని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ మీడియా కనుక మీరు ఎవరైనా చూస్తే కనుక మరి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మీరు ఎన్నో ఫంక్షన్స్కి వెళ్తున్నారు, లేకపోతే మరి మీకు చిన్న బిడ్డకి దెబ్బ తగిలినప్పుడు గాయాలైనప్పుడు ఎంత మరి ప్రేమగా వెళ్ళిపోయారు. వారికి కూడా అలాగే కుటుంబాలు ఉంటాయి కదండి. వారు మనిషే లేడు, ప్రవీణ్ పగడాల గారు మనిషినే చంపేశారు ఘోరంగా. మరి వారి కుటుంబాలు ఎంత సిక్ అయిపోతారు, ఎంత బాధపడతారు. ఎందుకంటే ప్రతి వారికి తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా నాయకులుగా ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళాలని కోరుకున్నాను. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్పిన మాట అధికారులు తెలియజేస్తున్నాను. ఏంటి ఆ మాట అంటే, ప్రలాపించు వారింటికి వెళ్ళండి, సంతోషించు వారింటికి వెళ్ళట కంటే ప్రలాపించు వారింటికి వెళ్ళండి. సినిమా ప్రస్థానం చూస్తే ఓసరు వెళ్ళి సినిమా జీవితాలన్నీ సమాజానికి మేలేం చేయట్లేదు. సినిమా జీవితాలన్నీ కూడా ఘోరమైన అశ్లీలత, లేకపోతే అశ్లీల మాటలు, మరి డబుల్ మీనింగ్ డైలాగులు, లేకపోతే ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. వాటికి అందరూ వెళ్తున్నారు. కానీ ఒక చచ్చిపోయిన కుటుంబానికి ప్రతి పాస్టర్ గారు చచ్చిపోతే మిమ్మల్ని పలకరించమని నేను అంటలేదు. ఎందుకంటే ఈ దేశంలోనే ఒక ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి దేవుని సృష్టికర్త బిడ్డ. ఆయన ఒక మహా గొప్ప సంఘ సంస్కర్త, క్రైస్తవ స్పోక్ పర్సన్, దళితుల నాయకుడిగా అనేకమైన అంటరాని వారి కోసం పోరాడిన మహావీరుడు ఆయన. ఆయన చనిపోతే కొన్ని లక్షల మంది ర్యాలీలు చేశారు కదా, మీరు చూశారు. అంతకుముందు ఆయన గొప్పవాడు కాదని మీరు వెళ్ళలేదు. ఒకవేళ గొప్పవాడని మీకు మీడియా ద్వారా తెలిసిందిగా, మీరు ఇప్పుడు వెళ్తే మేము ఎంతో సంతోషిస్తాం. హైదరాబాద్లోనే ఉంటున్నారు కాబట్టి మీరు అందరూ వెళ్ళండి, వెళ్ళి ధైర్యాన్ని ఇవ్వండి. ధైర్యం ఇస్తే మీరు సెక్యులర్ భావాలతో ఉన్నారని మేము అనుకుంటాం. అది హత్యో లేకపోతే యాక్సిడెంటో అవన్నీ పక్కన పెట్టేసి మరి మీరు ముందుకు వెళ్ళొచ్చు కదా. దయచేసి మీ విజ్ఞతకి నేను విడిచిపెడుతున్నాను. మరి బాలకృష్ణ గారు ఫంక్షన్కి వెళ్తున్నారు, లేకపోతే ఇంకో చోటకి వెళ్తున్నారు, సినీ ఇండస్ట్రీలో ఏ చిన్న ప్రాబ్లం ఉన్న పరుగులు తీసుకుని వెళ్ళిపోతున్నారు. దేశాన్ని ఏమైనా ఉద్ధరిస్తుందా సినీ ఫీల్డ్ అనేది? అదొక ఎంటర్టైన్మెంట్ ఛానల్, అంటే ఆహ్లాదకరమైంది తప్ప ఈ ఆహ్లాదం అనేది ఏంటి? అశ్లీలతో ఆహ్లాదం అది ముఖ్యమైందా సమాజానికి? లేకపోతే అనేకమైన మరి వ్యంగ్యంగా మాట్లాడేది ఈరోజు సెన్సార్ కూడా లేదు. అలాంటి వాటికి మీరు వెళ్ళి గెస్ట్లకు వెళ్తున్నారు తప్ప చనిపోయిన వారింటికి అంటే అందరి ఇళ్ళకి వెళ్ళమని చెప్పలేదు, హిందూ పీఠాధిపతుల ఇళ్ళకమని చెప్పలేదు, పాస్టర్స్ అందరి ఇళ్ళకి వెళ్ళమని చెప్పట్లేదు. నష్టపోయిన కొన్ని లక్షల మంది అభిమానించే పాస్టర్ గారు ప్రవీణ్ పగడాల దేశంలోనే నాయకుడు. ఆయన దేశంలో ఒక గొప్ప నాయకుడు నేను గుర్తించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ దేశాలన్నీ గుర్తించినాయి కానీ మీరు గుర్తించలేకపోతున్నారు. సోనియా గాంధీ గుర్తించింది. <clears throat> మరి ఎక్స్ఐఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు లెటర్ రాశారు సోనియా గాంధీ, ఆమె స్పందించింది. మరి మీరు స్పందించి ఏదో చక్కగా ఒక చిన్న దాన్ని ఏమంటారంటే ట్వీట్కే పరిమితం అయిపోయారు మీరు. నేనేమంటానంటే ఇన్ని లక్షల మంది పాస్టర్స్కి, ఇన్ని కోట్ల మంది క్రైస్తవులకి మీరు ఒక చిన్న ట్వీట్ ఇస్తారా? ఆ ట్వీట్ ఇవ్వడంతో వాళ్ళందరూ సాటిస్ఫై అవుతారా? అది హత్య లేకపోతే యాక్సిడెంట్ ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. కానీ గౌరవంగా మీరు వెళ్ళి, అమ్మ బాధపడుతున్నావు కదమ్మా, ఒక మంచి దైవ సేవకురాలు, సమాజాన్ని ఉద్ధరించిన నీ యొక్క భర్త చనిపోయాడు, మేము ధైర్యంగా ఉన్నాం, మీకు గవర్నమెంట్స్ అండగా ఉంటాయని మీరు వెళ్ళి ఫోన్ కూడా చేస్తే ఎంత బాగుంటుందండి. దయచేసి ఎవరు ఫోన్ చేయలేదు కాబట్టి నేను ఎంతో బాధ వ్యక్తం చేస్తున్నాను. మీరు చిన్న చిన్న అశ్లీల సినిమాలకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఓకే మరి చాలా మాట్లాడుతున్నారు, కానీ ఒక బాధపడుతున్న వారి ఇంటికి వెళ్ళి మీరు గౌరవంగా పలకరిస్తే ఎంత బాగుంటుంది. మరలా చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల గారు వారు హతసాక్షి, వారు హతసాక్షి అని తన భార్య రాయించింది. అక్కడ ఆ హతసాక్షి అని భార్య రాయించింది. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా మంచి సీఎం గారు. మరి వారికి కూడా ఏమవుతుందో, అసలు ఏ శక్తులు పట్టుకుంటున్నాయో ఈ పెద్ద మనుషుల్ని.
ఏ శక్తులు పట్టుకున్న ఈ పెద్ద మనుషులు బీజేపీకి భయపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, నరేంద్ర మోడీ గారికి భయపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. వారు ఏమన్నా రిస్ట్రిక్షన్స్ మీకు అందరికి ఇచ్చారా? మీరు ఇస్తే పని మీరు మాట్లాడొద్దు, ప్రవీణ్ పగడాల భార్యకి మీరు ఓదార్చడానికి వెళ్ళొద్దని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్ చేయలేదు జెసికా పగడాల గారికి. ఓదార్పు యాత్రని రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎన్ని వేల మంది కుటుంబాలకు వెళ్ళారండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు. మరి లక్షల మంది అభిమానులు ఉన్న, కోట్ల మంది అభిమానులు ఉన్న ప్రవీణ్ పగడాల గారి భార్య చనిపోతే, భర్త చనిపోతే ఆ భార్యను ఓదార్చడానికి ఒక ఫోన్ కూడా ఏ రాజకీయ నాయకుడు చేయలేదు. దాన్ని బట్టి నేను చాలా బాధపడుతున్నాను, దుఃఖపడుతున్నాను. మరి ఎక్స్ఐఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు ఆయన సోనియా గాంధీ లెటర్ రాస్తే ఆమె స్పందించింది. నేనేమంటానంటే కేఏ పాల్ గారు ఆయన మాటలకి ఎవరు స్పందించలేకపోతున్నారు. నా బాధ ఏంటంటే మనిషిని మనిషిగా చూడలేకపోతుంది ఈ సమాజం. కాబట్టి మరి ప్రవీణ్ పగడాల గురించి మీరు మీడియా ముందే మాట్లాడుతున్నారు తప్ప, లేకపోతే మీడియాకే ట్వీట్కే పరిమితం అవుతున్నారు, కానీ మీడియా ముందు మాట్లాడుతున్నా. మీరందరూ మీడియా ముందు రావాలి. సీఎం గారు మీరు మీడియా ముందు చెప్పాలి, లోకేష్ గారు మీడియా ముందు చెప్పాలి, జగన్ గారు కూడా మీరు మీడియా ముందు చెప్పి మరి ఆమెకు ఫోన్ చేయండి. మీరందరూ ఫోన్ చేసి మీరు ధైర్యాన్ని ఇవ్వండి. ఇద్దరు ఆడకూతురు పెట్టుకుని బతుకుతుంది, ముసలి తల్లి అక్కడ బతుకుతుంది, ఆ పెద్ద కూతురికి ఏదో ఇది ఉందని చెప్పి న్యూయార్క్ పంపించేశారు. ఎంత భయపడుతున్నారో కుటుంబాలు. కాబట్టి నిజమైన రాజులు ఎవరో తెలుసా? ఎవరైతే బాధించబడుతున్నారో, కుమిలిపోతున్నారో మరి వారి కోసం వాళ్ళని ఓదార్చడానికి వెళ్తారు. నిజమైన రాజుకున్న లక్షణం. దయచేసి మీరందరూ కూడా ఒక నిజమైన రాజుల్లాగా ప్రవర్తించమని నేను తెలియజేస్తూ, మరి ఈ దేశంలో మనుషుల కంటే మరి జంతువులకే విలువ ఉంది ఈ దేశంలో, ఈ భారతదేశంలో. అది నేను బాధపడుతున్నాను. ఈ దేశంలో మరి ఒక మన ఈ మధ్య కుక్క చచ్చిపోయిందంట. ఆ కుక్క చచ్చిపోతే పశువుల హాస్పిటల్లో TV9లో ఓదర కొట్టాడు, కుక్క చచ్చిపోయింది, కుక్క చచ్చిపోయింది అని. అంతసేపు కుక్క చచ్చిపోతే అంతసేపు మీడియా ఓదర కొట్టింది. వాళ్ళు దాని మీద కేసు కూడా పెట్టారంట ఆ పశువుల డాక్టర్ మీద. నేనేం చెప్తున్నానంటే ఇంత అవుతున్నప్పుడు కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్న ప్రవీణ్ పగడాల గారికి ఆయన కొన్ని లక్షల మంది బయటకు వచ్చి నినాదాలు చేస్తే మీరు వారికి ఫోన్ కూడా చేయలేదు. ప్రతి రాజకీయ నాయకుడిని నేను ప్రశ్నిస్తున్నాను. ప్రజాస్వామ్య రాజ్యంలో మనం ఉన్నాం. మరి నేను చెప్తున్నాను, ఒక పాస్టర్గా చెప్తున్నాను, మిమ్మల్ని అందరినీ కూడా నేను గౌరవంతో చెప్తున్నాను, గుర్తు చేస్తున్నాను, మీ రాజరికాన్ని మర్చిపోవద్దు, మీ యొక్క పద్ధతులు మర్చిపోవద్దని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా బాధ ఏంటంటే మళ్ళీ రేపు భవిష్యత్తులో ఒక ప్రేమను ప్రకటించే పాస్టర్లు ఏమైపోతారో, లేకపోతే ఒక ప్రేమ ప్రవాహాన్ని ప్రకటించే పాస్టర్లు ఏమైపోతారో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి మరి ప్రవీణ్ పగడాల గారి భార్యని ఇప్పటివరకు ఎవరు పలకరించలేదు. దయచేసి ఈ మాటలు మీరు గుర్తు చేస్తున్నాను. రంగరాజన్ అనే వ్యక్తి ఒక హైందవ స్పోక్ పర్సన్, ఆయన ఎవరు చంపలేదు. కానీ ఎంతమంది ఫోన్లు కొట్టారు. కారణం ఏంటి? మెజారిటీ హిందువులందరూ ఉంటే అన్ని ఓటు బ్యాంక్ కోసం ఫోన్ చేస్తారా? అది నటనేనా? అది నటన? నిజంగా గుండెల మీద చేసుకుని ప్రతి రాజకీయ నాయకుడు ఆలోచించండి. ప్రతి రాజకీయ నాయకుడు, హైదరాబాద్లో ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి పార్టీ నాయకుడు ప్రవీణ్ పగడాల గారి భార్య దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పి వీలైతే వాళ్ళ పిల్లల్ని గౌరవించండి, వాళ్ళ తల్లిని ఓదార్చండి. ఆ తల్లిని మనందరికీ తల్లి లాంటిది, ఆమె చేతులు పట్టుకుని ధైర్యపరిస్తే మరి ఎంతో ఓదార్పు వస్తుంది. దయచేసి మీరందరూ జ్ఞాపకం చేసుకుని బైబిల్లో మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాలు చేతి తెలియజేస్తుంది. దేవుడు మాట్లాడుతున్నాడు, యేసుప్రభు వారు, మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము మరి అందరికంటే ముఖ్యంగా మరి రాజుల కొరకు, మనుషులందరి కొరకు, అధికారుల కొరకు, మరి నాయకుల కొరకు, రాజుల కొరకు ప్రార్థన చేయమన్నారు. ఇప్పుడు మన రాష్ట్రానికి రాజు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మన రాష్ట్రానికి డిప్యూటీ రాజు ఎవరు? మరి పవన్ కళ్యాణ్ గారు. మీకోసం మేము రోజు ప్రార్థన చేస్తాం లక్షల మంది. కానీ మీరు ఆ జెసికా పగడాల, ఆ యొక్క ప్రవీణ్ పగడాల భార్య దగ్గరికి వెళ్ళి మీరు వీలైతే హైదరాబాద్లో ఉన్నారుగా, బంజారా హిల్స్లో అక్కడ ఆడియో ఫంక్షన్స్ కంటే ఒక్కసారి కారు అటు తిప్పండి, ఒక్కసారి కారు అటు తిప్పి సైలెంట్గా వెళ్ళిపోయి మరి ఆమెను పలకరించేసి ధైర్యం చెప్పండి అండి. మీరు మంచి రాజులని మేము అందరం ఒప్పుకుంటాం. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి రాజుని నేను ఒప్పుకోవాలంటే ఖచ్చితంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా వెళ్ళండి అక్కడికి. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని గౌరవించి చెప్తున్నాను, మీరు కూడా వెళ్ళి ఆమెను పలకరించండి. కోట్ల మంది అభిమానులు ఉన్నారు. మరలా చెప్తున్నాను, మీరు కనుక ఎవరు ఫోన్ చేయకపోతే మీడియాలో మీరు ఫోన్ చేసినట్టుగా అందరికీ తెలియాలి. మీరు కనుక మీడియాలో ఫోన్ చేశారు, లేకపోతే అధికారులు వెళ్ళారు, లేకపోతే ఈ సీఎంలు వెళ్ళి పలకరించారని మీరు కనుక వెళ్ళకపోతే నేను చెప్తున్నాను, మీరు సరైన రాజులు ఎవరు కాదని మేము డిక్లేర్ చేయాల్సి వస్తుంది. మా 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 యొక్క స్వేచ్ఛని మేము అనేక మందికి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి క్రైస్తవులకి ఈ దేశంలో మరి నాయకులు లేరు అని మేము ప్రకటించుకోవాల్సి వస్తుంది. ఈ హిందువులకైనా ముఖ్యమంత్రి, లేకపోతే ముస్లిమ్స్కైనా ముఖ్యమంత్రి కాదు, క్రైస్తవులు కూడా ముఖ్యమంత్రి, క్రైస్తవులు కూడా రాజులే మీరు. దయచేసి ఇన్ని కోట్ల అభిమానులు ఉన్న ప్రవీణ్ పగడాల గారి విషయంలో మీరు స్పందించి అందరూ కూడా అక్కడికి వెళ్ళి జెసికా పగడాల గారిని పలకరించి మీరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కుటుంబంలో చచ్చిపోతే, మన కుటుంబంలో చిన్న దెబ్బ తగిలితేనే మరి దేశాలు దేశాలు దాటి వెళ్తున్నాం. కానీ వాళ్ళు బిడ్డ చచ్చిపోయాడు, అందరు పాస్టర్ల దగ్గరికి వెళ్ళమని నేను అంటలా. లక్షల అభిమానులు ఉన్న పాస్టర్ గారు ఆయన దుర్మార్గమైన పాస్టర్లు ఎవరైనా చచ్చిపోతే మీరు వెళ్ళొద్దు. మంచి మానవత కలిగి మరి కోట్ల మంది హృదయాల్ని స్వాధీనం చేసుకున్న ప్రవీణ్ పగడాల గారి ఘోరమైన మరి ఆ యొక్క హత్య లేకపోతే ఆ యొక్క పరిస్థితిని మీరు గమనించి మీరు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఈ కోట్ల మంది క్రైస్తవులు ఎవరు వెళ్ళారో మరలా చెప్తున్నాను, క్రైస్తవులందరికీ చెప్తున్నాను, జెసికా పగడాల గారిని ఏ మనిషి వెళ్ళి పలకరించాడో వారిని మనం గౌరవిద్దాం. ఎవరిని పడితే ఎందుకండి గౌరవాలు? ఈ గౌరవాలు ఎంతకాలం మనం భజన చేస్తూ బతుకుదాం? మనం ఖచ్చితంగా చెప్తున్నాను, మరి అందరూ కూడా మరి క్రైస్తవులందరూ ఆలోచించండి. మనందరం కూడా ఒక మంచి ఆలోచన కలిగి ఉండాలి. మంచి ఆలోచన కలిగి ఉండి మనస్సాక్షి పట్టుకుని మనం బతకాలి. మన ఇంట్లో ఒక మనిషి చచ్చిపోయినట్టుగా మనం ఆలోచించగలిగితే ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల గారు కూడా ఆయన తీసుకురాలేము మనం. కానీ ఆమె భార్యను ఓదార్చి మనం మానవత్వాన్ని చాటి చెప్పుకుందాం, వాళ్ళ తల్లిని ఓదార్దాం. ఆమె ఇప్పుడు బీపీ ఇన్బ్యాలెన్స్ అయిపోయి మంచం మీద పడుకుంది ఆ అమ్మాయి. మరి తన పెద్ద కుమార్తె న్యూయార్క్ పంపించేశారు. వీళ్ళు కూడా ఈ దేశం ముందు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఎవరు ధైర్యం చెప్పట్లా, ఎవరు ధైర్యం చెప్పట్లా, ఏ నాయకుడు ధైర్యం చెప్పట్లా, ఏ రాజు ధైర్యం చెప్పట్లా, ఏ ప్రతిపక్ష నాయకుడు ధైర్యం చెప్పట్లా. వాళ్ళు ఈ దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయారు అనుకోండి, చరిత్రహీనులు అయిపోతారు. ప్రతి నాయకుడు కూడా, ప్రతి రాజు కూడా చరిత్రహీనుడు అయిపోతాడు. దయచేసి కోట్ల మంది ఫ్లెక్స్ కార్డులు పట్టుకుని మేము బయటకు వస్తే మీరు ఎవరు స్పందించలేదు కాబట్టి దయచేసి మేము క్రైస్తవులంగా మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. రాజులు బాగుండాలని, ప్రతిపక్షాలు బాగుండాలి, అందరూ బాగుండాలని ప్రార్థన చేస్తుంటే మమ్మల్ని మీరు పట్టించుకోవట్లేదు. ఖచ్చితంగా అంబేద్కర్ గారు ఆనాడు కాలంలో న్యాయ సంబంధించిన మంత్రిగా ఉన్నప్పుడు న్యాయం జరగకపోతే అక్కడ రిజైన్ చేసి వచ్చాడండి. అది వీరుడు సూర్యుడు లక్షణం అంబేద్కర్ గారు. మీరు ఎవరైనా సరే రిజైన్ చేయగలుగుతున్నారా? లేకపోతే మీరు రాజీనామా చేయగలుగుతున్నారా? ఖచ్చితంగా మన సొంత ప్రయోజనాలు, సమాజ ప్రయోజనం, సొంత ప్రయోజనం, స్వప్రయోజనం, సమాజ ప్రయోజనం. స్వప్రయోజనం కోసం బతుకుతున్నాను మీరు నిర్ణయించుకోవాల్సి వస్తుంది. సమాజ ప్రయోజనం కోసం బతికే వాళ్ళు పదవులకి పరిమితం కారు, వాళ్ళు గొప్ప నాయకులు అవుతారు, దేశాన్ని ఉద్ధరిస్తారు. అంబేద్కర్ గారి యొక్క భావజాలం, అంబేద్కర్ గారు తన భార్య చచ్చిపోయినప్పుడు 10 రూపాయలు లేవు తన జేబులో కోట్లు డబ్బులు తనుకున్నాడు ఆయన. అలాంటి నీతిమంతుడు అంబేద్కర్, ఆయన గొప్ప నాయకులండి. మీరందరూ స్వప్రయోజనం ఉన్నారని మేము భావిస్తాం. ప్రవీణ్ పగడాల గారి భార్యకి ఎవరు ఏ రాజకీయ నాయకులు పలకరించకపోతే మేము భవిష్యత్తులో మేము వారిని ఏ విధంగా నించోపెట్టాలో అర్థం కావట్లేదు. ఏ విధంగా మేము ప్రశ్నించాలో మేము ఆ విధంగా ప్రశ్నిస్తాం. ఒక పాస్టర్గా ఉన్న నేను మరి ఈ విధంగా బాధతో మాట్లాడుతున్నాను తప్ప ఎవరి మీద ద్వేషాలు, ఏ పార్టీ మీద ద్వేషాలు లేవు. కాబట్టి క్రైస్తవులందరికీ తెలియజేస్తున్నాను, ఏ రాజకీయ నాయకుడి దగ్గర డబ్బులు తీసుకున్నారంటే మీరు అమ్ముడుపోయినట్టే. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఏ రాజకీయ నాయకుడి దగ్గర డబ్బు తీసుకోవద్దు. ప్రార్థన చేయండి, రెండు పూట్ల అన్నం దేవుడు పెడతాడు. మనం గౌరవంగా నీతిగా బతికి మనం ఒక అద్భుతమైన రాజనీతి విశారదులుగా మనం బతుకుదాం. కాబట్టి పాస్టర్ అయిన నేను మీ అందరికీ కొన్ని తెలియజేస్తున్నాను, ప్రవీణ్ పగడాల గారి భార్యని ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి గారు వెళ్ళి పలకరించారో వారిని మనము భవిష్యత్తులో వారి గురించి ఆలోచిద్దాం. పలకరించిన వాళ్ళ వరకే, వాళ్ళందరూ మనకెందుకు ఇంకా? దయచేసి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆడియో ఫంక్షన్స్కి, బాలకృష్ణ గారు ఆడియో ఫంక్షన్స్కి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు పరుగులు తీసుకుంటూ వెళ్ళారు. మంచిదే వెళ్ళారు, మీ బామర్ది కాబట్టి వెళ్ళారు. నేనేమంటానంటే అక్కడ ఎవరు కోల్పోవాలి, కానీ ఒక కోట్ల మంది అభిమానులు కలిగిన ప్రవీణ్ పగడాల గారు కోల్పోతే తన భార్యను పలకరించలేని ఒక రాజకీయమా అనిపిస్తుంది నాకు. దయచేసి టీడీపీ వాళ్ళందరినీ నేను గౌరవించి చెప్తున్నాను, మీరు అందరూ ఏ ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడికి వెళ్ళండి, మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వెళ్ళండి, వెళ్ళి పలకరిస్తే ఈ దేశంలో క్రైస్తవులకి ఎంత గౌరవిస్తుంది అన్నట్లుగా మేమందరం గుర్తించి భవిష్యత్తులో మిమ్మల్ని నాయకులుగా ఎన్నుకుంటాం కదా మేము. దయచేసి గమనించండి క్రైస్తవులారా, మీ కామెంట్లో మీరు తెలియజేయండి, మీరు ఎట్లా పడితే అట్లా బతకొద్దు క్రైస్తవులారా, మీరందరూ పౌరుషంగా దేవుడు చెప్పినట్లుగా అపోస్తుల్లాగా మీరు అందరూ బతకమని తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, God bless you.